వికారాబాద్ జిల్లా పూడూరు మండలం ఎన్కపల్లి గ్రామంలో భారీ ఎత్తున భూకుంభకోణం జరిగిందని, దానిపై జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకుని ప్రభుత్వ భూమిని మళ్లీ తిరిగి రైతులకు అప్పగించాలని ఎంకపల్లి గ్రామ రైతులు తెలిపారు. గురువారం ఎన్కపల్లి గ్రామానికి చెందిన పలువురు రైతులు కలెక్టర్ కార్యాలయంలో భూకుంభకోణంపై వినతిపత్రంతో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ ఎన్కపల్లి గ్రామంలో ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ తొంభై తొమ్మిది పాయింట్ నూట ఒకటిలలో నూట యాభై కోట్ల రూపాయల మేర లావాదేవీలు జరిగాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఫేక్ ఆర్మీ సర్టిఫికెట్లు సృష్టించి కొంతమంది రియల్ ఎస్టేట్ మాఫియా పేదల భూమిని ఎకరాకు రెండు నుంచి పది లక్షల వరకు చెల్లించి కొంటున్నారని, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆర్మీ సర్టిఫికెట్లు పెట్టి మళ్లీ భూమిని కోట్లలో అమ్ముకుంటున్నారని ఆరోపించారు. దీనిపై జిల్లా కలెక్టర్ పూర్తి విచారణ జరిపి ఫేక్ ఆర్మీ సర్టిఫికెట్లను రద్దు చేసి ఈ భూమిని గ్రామస్తులకు ఇళ్ల స్థలాల కోసం కేటాయించిన న్యాయం చేయాలని కోరారు. ఈ భూమిని అమ్మిన వారిపై చర్యలు తీసుకోవాలని, ఎన్కపల్లి భూములను కాపాడాలని కోరారు. రైతుల వద్ద నూతన భూమి పాస్బుక్లో ఉన్నా కూడా వారిని దౌర్జన్యంగా భూముల నుంచి వెళ్లగొట్టి కంచెలు వేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో రైతులు నరసింహులు, చెన్నయ్య, శ్రీనివాస్ తదితరులున్నారు.
సన్ ఆఫ్ సాలే సాయన్న. మా నాన్నకు నైన్టీన్ ఎయిటీలో గవర్నమెంట్ సాగు చేసుకోమని భూమి ఇచ్చిండ్రు. ఆ భూమి నాకు విరాసత్గా నాకు గ్రామస్తులు అందరూ సహకరించి నాకు ఇది చేసి ఇచ్చిండ్రు, సిగ్నేచర్స్ పెట్టిండ్రు. దాన్ని బట్టి నాకు ఈ పాస్బుక్ అన్నీ వచ్చినాయి. తర్వాత నేను దున్నుకోవడానికి వెళ్ళాను. అందులో జుబ్బూరు రాములు, మన పూడూరు అనంతయ్య, నరసింహులు గౌడు వీళ్ళందరూ వచ్చి నన్ను దౌర్జన్యంగా దుబ్బడం జరిగింది. ట్రాక్టర్ను వేయొద్దు అది ఇది అని చెప్పి నన్ను బలవంతం చేసినారు వాళ్ళు. నేను అప్పుడే కలెక్టర్కు ఇచ్చినాను. తర్వాత పిఎస్ కూడా కంప్లైంట్ ఇస్తే వాళ్ళని పిలిపించి వాళ్ళని అడిగిండ్రు, మీతేమున్నాయి, ఆయన దగ్గర అన్ని పేపర్లు ఉన్నాయంటే వాళ్ళు మాతేం లేవు సార్, మీరు చేసుకోపోండి అని అంటే మేము పోయి కల కడీలన్నీ తీసి పడేసినాము. పడేసినాక మళ్ళీ వాళ్ళు వేసిండ్రు. మళ్ళీ అందుకే కోర్టుకు కూడా పోయినా నేను. నాకు ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉన్నది.
చనిపోయిన తర్వాత మా అమ్మకు పాస్బుక్ వచ్చింది. పాస్బుక్ వచ్చింది. పాస్బుక్ వచ్చి ఏం చేసిండు అనంత అనేట ఆయన ఏం చేసిండంటే మమ్మల్ని తీసుకుపోయి మామిడి చెట్లు ఉన్నాయి, మామిడికాయలు కాసి మామిడికాయలు కాస్తే సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తారని మూడు సంవత్సరాల దాకా రావద్దని చెప్పిండు. అయితే సరే అని మేమేం చేసినామంటే సరే అని పోలేం. వీళ్ళు చెప్పి మాట్లాడికే మేము చదువు రాదు, ఏం రాసుకున్నా అని మాకు తెలియదు. మేము నాలుగో సంవత్సరం దాటినాక మేము అందులో పోతే మీరు ఇలా రావద్దు, మీది కాదు అని మళ్ళీ ఎలగొడుతుంది. సరే మా రికార్డులో లేకుండా మా పేరు గిట్ట ఏది రికార్డులో లేకుండా చేసారు అట్లా.
అనంత నల్లల అనంత, అదే కోడూరు కోడూరు భీమా, మళ్ళీ ఇంకెవరు ఆయన చచ్చిపోయాడు గొంప గొంపల్లి ఆయన, ఆయన లాలమాతు, మళ్ళీ ఓ విలేకరు ఉంటాడు సిటెంపల్లి ఆయన, నలుగురు కలిసి మమ్మల్ని మోసం చేసారు. మోసం చేసి మాకు కేవలం మాకు చదువు రాదు సరే అట్లా మమ్మల్ని ఐదు మందిని ఐదు ఎకరా ఐదు మందిని ఎస్సీలమే మేము.
నూట సర్వే నెంబర్ నూట ఒకటి.
నూట వన్.
సర్టిఫికెట్ ఇచ్చారు. ఇది మాకు నలభై మేము యాభై ఏళ్ళ నుంచి కంటిన్యూగా సాగు చేస్తున్నాము. గత మూడు సంవత్సరాల నుంచి మా భూమి అమ్మమని నానా విధాలా మాకు మొత్తం భయభ్రాంతులకు గురి చేస్తారు. అమ్మమని చెప్పి మేము అమ్మమని చెప్పినాము. తోవ బంద్ చేసి అది బంద్ చేసి చాలామంది ఇబ్బంది పెట్టారు. మా నాన్నను మా అమ్మను చాలా బెదిరించారు. భూమి పంట కాడికి వచ్చి బెదిరిస్తే మేము మూడు సంవత్సరాలు కంటిన్యూ ప్రతి సంవత్సరం కంప్లీట్ ఇస్తున్నాం పిఎస్లా. ప్రతి సంవత్సరం ఇట్లనే మమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తారు. మా భూమి అమ్ముతారా లేకుంటే అని మొత్తం తోవ బంద్ చేస్తాడు. మళ్ళీ వేరు మేము పంట వేసినాక మేము పోయినాక మేము స్థానికంగా ఇక్కడ లేకుంటాము. లేనప్పుడు పంట ఖరాబ్ చేపిస్తారు మొత్తం. ఈ సంవత్సరం కూడా అట్లే పంట ఖరాబ్ చేసారు. ఎస్ఐ సార్ కూడా మొన్న మూడు రోజులు మేము కంప్లీట్ ఇస్తున్నాం. నాలుగు రోజుల వరకు సార్ కూడా వాళ్ళని పిలిపియలే, మా తనకి మాట్లాడలేడు. పొజిషన్ మీకు ఎస్ఐ సార్ వచ్చిండు. ఎస్ఐ సార్ వచ్చి కూడా ఏం మాట్లాడలేడు, ఏం చేయలేడు. మా దానికి సీతారాం అంటే ఆయన మా నాలుగు ఐదు మందిని వేసుకొని వచ్చి ఈ భూమి నేను కొన్నా, నీకు ఎక్కడిదిరా భూమి, నేను కొన్నా అని సీతారాము నాలుగు ఐదు మందిని వేసుకొచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు. మేము లేకుండా మా అమ్మ నాన్న భూమి కాడ కూడా ఇంతవరకు వస్తలేరు. మా నాన్న మొత్తం భయపడుతున్నాడు. ప్రతి సంవత్సరం ఇట్లే చేస్తున్నారు మూడు మూడోసారి ఇది. అందుకే మేము కలెక్టర్ ఆయించినాము. మా మా తరపున గ్రామస్తులు అందరూ వచ్చారు. వాళ్ళ మీద కూడా కేసులు చేస్తామని ప్రతి ప్రతిసారి భయపడిస్తారు. వాళ్ళని కూడా మా తరపున వచ్చి వాళ్ళు ప్రశ్నించారు. వాళ్ళ భూమి మీరెవర్రా దున్ననికి అని వాళ్ళందరూ ప్రశ్నించారు. వీళ్ళందరూ గ్రామస్తులు మొత్తం మా తరపున వచ్చారు. ఎంఆర్ఓకి అందరికి చెప్పారు. మాకు మాకు మా కోసం నిలబడ్డారు వాళ్ళు. వాళ్ళ మీద కేసులు చేస్తారు. మీరు ప్రశ్నిస్తారా? వాళ్ళ తరపున మీరు ఎందుకు అవుతారు? మన భూమి మేము గుంజుకుంటాం, మేము బీకుంటాడు వాడు చూస్తాం, మేము గుంజుకుంటామని మేము నానా రకాలుగా భయభ్రాంతులకు చేస్తారు. సీతారాం అంటే ఆయన ఇంకా వాళ్ళ నలుగురు మాకు మేము స్థానికంగా అందరూ వచ్చారు. ఇంతకుముందు జుబ్బూరు రాములన్న అంటే ఆయన మాకు తో ఇక్కడ కాదు ఇంకో తన భూమి ఇప్పిస్తాం మీకు, మీకు ఇంకో తాను ఇప్పిస్తాం, ఇక్కడికి జరగండి అంటే మేము జరగలేము, మేము జరగలేదు. మా గవర్నమెంట్ ఇక్కడే ఇచ్చింది, నలభై నుంచి మేము ఇక్కడే సాగు చేస్తాం, ఇక్కడే ఉంటాం. మీరు ఇంకో తాను కోమంటే మేము ఎందుకు పోతాం, నువ్వెవరు మమ్మల్ని ఆడుకోని కానీ అంటే మేము పోలేము అక్కడ నుంచి. మా మేము మా వాళ్ళు మేము అమ్మినాం సార్ వాళ్ళకు, మీ భూమి కూడా అమ్మేసినాము, పది ఎకరాలు అవుతుంది ఇక్కడ భూమి, మీరు మధ్యలో ఉన్నారు, మీరు ఇంకో తాను ఇప్పిస్తాము, మీకు బోర్ వేపిస్తాము అంటే మేము అక్కడ నుంచి జరగలేము, మేము జరగము, మా భూమి ఇక్కడే ఇచ్చి మా నాన్న ఇక్కడే చేసి నలభై యాభై ఏళ్ళ నుంచి మేము ఇక్కడనే ఉంటామని మేము జరగలేము. ఎన్ని గొడవలైనా ఎంత బెదిరించినా చంపుతామన్నా మేమైతే అక్కడ నుంచి జరగము, మేము అనే ఉన్నాము. మాకు ఎంఆర్ఓ గారు కూడా పేపర్ స్టేట్మెంట్కు స్పందించి ఎంఆర్ఓ మేడం కూడా వెంటనే స్పందించి పొజిషన్ కాడికి వచ్చింది. ఆమె కూడా విచారణ చేసింది. మేడం గారు వెంటనే విచారణ చేసి మమ్మల్ని అందరం మీ పేపర్లు ఏమున్నా తీసుకొని మేము ఎండి ఎంఆర్ ఆఫీస్కి పోయినాం. అన్నీ మా ఒరిజినల్ పత్రాలు మొత్తం మేము చూపించినాం. మా నాన్న మా అమ్మ అందరం పోయి మేము లేనప్పుడు చాలా భయభ్రాంతులకు గురిస్తారు. వీళ్ళ మీద ఇప్పటివరకు ఇంతవరకు చర్యలు తీసుకోరు. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి మా ఈ భూ కబ్జాదారులని వెంటనే శిక్షించాలని మేము విన విన వినతి పత్రం.
కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.